నొప్పి మాయం, సర్జరీ దూరం, ఆపరేషన్ లేకుండా మోకాళ్ల నొప్పులకు ఆధునిక చికిత్స, ప్రాణ పెయిన్ క్లినిక్.
బిగ్ బాస్ చూస్తున్నారా ఈసారి?
అస్సలు చూడట్లే.
ఎందుకు?
ఏ, చిరాకు పుట్టింది.
ఆ, మీరు వెళ్తానన్నారు, వెళ్ళకపోవడం వల్ల చూడట్లేదా?
అట్లా కాదు, నాకు అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను వెళ్దామని అనుకున్న మాట ఆ, వాస్తవం. లాస్ట్ టూ సీజన్స్ నుంచి వెళ్దాం అనుకున్నా. ఒక ఒక టైం అయిపోయిన తర్వాత నాకు ఆ షో అంటే బోర్ కొట్టేసింది, ఆ, పత్తాపరంలాగా అనిపించింది.
హ్మ్. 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 హ్మ్.
ఆ, లోపల పోయిన ఆ, మనం నేను వెళ్ళుంటే ఈ బెట్టింగ్ యాప్స్ రచ్చ తీసుకొని అక్కడ ఉన్నోళ్ళందరూ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసేటోళ్ళే కదా.
హ్మ్.
ఈ టేస్టీ తేజ కానీ, నాస్టీ నాస్టీ మజ్ను కానీ, ఈ విష్ణుప్రియ కానీ, వీళ్ళనందరినీ అక్కడ రోజ్ చేద్దాం అనుకుంటున్నా ఈ బెట్టింగ్ యాప్స్ దాని మీద.
ఆ! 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 ఆ!
సో వాళ్ళకి నా ప్లాన్ ముందే తెలిసిపోయిందేమో, ఈడొస్తే అక్కడే హంగర్ స్ట్రైక్ కూర్చునేటోడిని. ఒకవేళ వీళ్ళు బెట్టింగ్ యాప్స్ ఆపే వరకు నేను బొంగుడు అన్నం తినను ఏమైతే కానీ అక్కడే హంగర్ స్ట్రైక్ కూర్చునేటోడిని.
ఆ!
సో అందుకనే తెలిసిపోయిందో లేకపోతే టూ కాంట్రవర్షియల్ అనుకున్నారో అందుకని అందుకని నేనే వాలంటరీగా డ్రాప్ అయిపోయా ఆ ప్లాన్.
బాబాయ్. స్టార్టింగ్ ఒక పాయింట్‌లోకొస్తే హర్ష సాయిని టార్గెట్ చేయడానికి మీరు టార్గెట్ చేస్తున్నారా? లేకపోతే హర్ష సాయి టాపిక్ రాగానే హర్ష సాయి గురించి మీరు ఎందుకు మాట్లాడుతుంటారు? అంటే మీ ఇద్దరి మధ్యన ఏమైనా శత్రుత్వం గాని, లేకపోతే ఏదో ఉందా?
అసలు ఏముంటుంది బ్రో, అతను ఒక యూట్యూబర్, నేను ఒక forty three years old I T sales guy. మా ఇద్దరికి అంటే మా ఇద్దరికి ప్రొఫెషనల్లీ పర్సనల్లీ ఎటువంటి గ్రడ్జెస్ లేవు, ఎటువంటి కామన్ ఫ్యాక్టర్ లేదు.
హ్మ్. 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 హ్మ్.
పోనీ పత్తాపరం అతను ఎవరన్నా పోరికి లైటింగ్ కొడతా ఉంటే ఆ పోరిని నేను లైటింగ్ కొట్టాడనకి మా ఇద్దరిది సేమ్ ఏజ్ గ్రూప్ కూడా కాదు.
హ్మ్.
అతను ఒక twenty six years old guy, నేను ఒక forty three years old guy.
హ్మ్. హ్మ్. హ్మ్.
So మా ఇద్దరిది టూ వేరే వర్టికల్స్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్లస్ ఈ యూట్యూబ్లో కానీ ఇన్స్టాలో కానీ నేను ఈ యూట్యూబ్ మీద వచ్చే చిల్లర మీద బతకట్లే ఆయనలాగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అందుకని నాకు అతనికి సంబంధం లేదు.
హ్మ్.
నా ప్రాబ్లం హర్ష సాయితో ఒకటే, బెట్టింగ్ యాప్స్ ఎందుకు ప్రమోట్ చేస్తున్నావు, సేవ చేస్తున్నట్టు డ్రామాలు ఎందుకు చేస్తున్నావు?
హ్మ్. హ్మ్. ఓన్లీ హర్ష సాయి చేయట్లేదు కదా!
అందరినీ అన్నానుగా.
ఆ!
ఇప్పుడు విష్ణుప్రియ పేరు చెప్పాను, ఎవరెవరు?
అంటే ఇంకా పెద్ద పెద్ద సెలబ్రిటీస్ చేస్తున్నారు కదా! లైక్ విరాట్ కోహ్లీయే లైక్ వీళ్ళ
ఈ క్వశ్చన్కి నేను ఆన్సర్ చెప్పి చెప్పి బోర్ కొట్టా. Virat Kohli Virat Kohli betting apps promote చేయడానికి నోనా?
ఆ! హ్మ్.
Virat Kohli what is he known for?
brand ambassador కొన్ని కొన్ని బెట్టింగ్ యాప్స్‌కి.
కాదు, విరాట్ కోహ్లీ నీకు ఎలా తెలుసు?
ఆ! క్రికెటరు.
క్రికెటర్, దేశానికి వరల్డ్ కప్ అందించిన క్రికెటర్, ఎన్నో సెంచరీస్ కొట్టిన క్రికెటర్.
హ్మ్.
ఇతను ప్రమోట్ చేసేది ఒక లీగల్ బెట్టింగ్ యాప్, అది ఇండియాలో రిజిస్టర్ అయ్యింది.
హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ మన తెలంగాణ ఏపీలో బ్యాన్ చేయడం వల్ల ఇక్కడ డ్రీమ్ ఇలెవెన్ కానీ విరాట్ కోహ్లీ ప్రమోట్ చేసేది కానీ ఇక్కడ ఓపెన్ కాదు.
హ్మ్. హ్మ్.
హర్ష సాయి అనేవాడు ఒక రేపిస్ట్, హర్ష సాయి అనేటోడు ఒక చీటర్, ఒక బ్లాక్ మెయిలర్.
హ్మ్. హ్మ్. ఆ! రేపిస్ట్ అనేది రీసెంట్‌గా వచ్చింది కదా!
నాకు ముందు నుంచి తెలుసు వాడు రేపిస్ట్ అని, నాకు తెలుసు.
ఆ! ఎలా మీకెలా తెలిసింది?
ఎంతోమంది బాధితులు వచ్చి మెసేజ్ పెడుతూ ఉంటారు, నీ దగ్గరే నెంబర్ తీసుకుని కూడా కొంతమంది పెట్టారుగా.
హ్మ్. మీదెవరు మిత్ర?
పెట్టారుగా.
ఆ! మీకు మీకు మె మెసేజ్ పెట్టారా అప్పుడు ఇలా అని?
సో ఇలా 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 నేను బయటికి వచ్చాక ఇప్పుడు కొంతమంది మన హర్ష సాయి హర్ష సాయి అని చెంచా అని అనుకుంటారు, నా వెనకాల మిత్ర ఉంది అనుకుంటారు, మిత్ర వెనకాల నేనున్నా.
ముందే కాంటాక్ట్ అయ్యారు ఇది. హ్మ్. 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 అవును. అచ్చా! అంటే మీకు మిత్రకి ఆల్రెడీ స్ మీకు ఉంది. పరిచయం ఉంది.
ఎప్పుడు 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 పరిచయం ఉందో నువ్వే చెప్పు.
హ్మ్.
నా నెంబర్ ఎప్పుడు అడిగారు?
మీ నం ఆ! మీరు అడిగారు నంబర్ కూడా ఇవ్వడం జరిగింది. లేకపోతే ఒక two month, three months back.
ఎప్పుడు ఎప్పుడు అది?
హ్మ్.
So నేను ఇది స్టార్ట్ చేసింది ఫోర్ ఫోర్ ఇయర్స్ బ్యాక్.
హ్మ్.
నేను బయటికి వచ్చి ఫోర్ ఇయర్స్ నుంచి నేను బెట్టింగ్ యాప్స్ మీద ఫైట్ చేస్తున్న చూసి ఒక్కొక్క బాధితులు అలా వచ్చి కాంటాక్ట్ చేశారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు బాధితులు అంద విక్టిమ్స్ వెనకాల ఎప్పుడు పవర్ ఉండదు, పవర్ వెనకాల ఎప్పుడు విక్టిమ్స్ ఉంటారు.
హ్మ్. ఇదే మీరు మిత్ర శర్మ హౌస్‌లో ఉన్నప్పుడు ఆమె మీద కామెంట్లు చేశారు కదా!
పిచ్చి పిచ్చిగా నేను ఎన్ని ఎన్ని కామెంట్స్ చేసా అసలు, ఎన్ని వీడియోస్ చేసా, నువ్వు ఎత్తుకున్న దానికి దానికి ఎన్ని వీడియోస్ చేసా.
ఆ! ఆ! ఆ!
కొంతమంది ఫూల్స్ ఈ హర్ష సాయి లాంటి క్రిమినల్స్ అనుకుంటారు నా వెనకాల మిత్ర ఉంది లేకపోతే ఇది ఇది అని. నేను ఇప్పటి వరకు అసలు మిత్రా శర్మ గారిని కలిసింది లేదు, కలిసింది లేదు.
హ్మ్. బాలు గారిని కలిసారా? మిత్ర వాళ్ళు బ కలిసారా?
కలిసాను, తప్పేంటి?
ఆ!
ఒకళ్ళని కలిస్తే తప్ప. ఇప్పుడు డైరెక్ట్ మీడియాలోకి వచ్చే చెప్తున్నారుగా.
అంటే లైక్ ఇప్పుడు ఇప్పుడు ఉన్న ఆహ్, బయట మీ మీ మీద ఆరోపణలేంటంటే, మీరు బాలు గారు కలిసి ఆహ్, హర్ష సాయిని డౌన్ చేయాలి. అంటే వీళ్ళిద్దరు పర్సనల్ క్లాషెస్‌లో మీరు ఎంటర్ అయ్యి వీళ్ళు చేస్తున్నారని మీది ఇది.
నేను సో వాళ్ళిద్దరు ఇంటరే, వాళ్ళ దగ్గర ఏం ప్రూఫ్స్ ఉన్నాయి హర్ష సాయి బెట్టింగ్ యాప్స్ దాని గురించి? నేను ప్రొవైడ్ చేసిన ప్రూఫ్స్ అన్ని నా ప్రూఫ్స్, నేను తెచ్చుకున్న ప్రూఫ్స్.
హ్మ్. హ్మ్.
నేను ముందుకొచ్చాను ఫస్ట్.
హ్మ్.
నేను మహాలో ఇంటర్వ్యూ ఇచ్చాను, నేను సుమన్ టీవీలో ఇచ్చాను.
హ్మ్.
అదంతా అయిపోయాక ఎప్పుడో రెండు నెలల కిందట రెండు నెలల కిందట వాళ్ళు వచ్చి మా మాకు జరిగిన అన్యాయం ఇది అని చెప్పుకున్నారు.
హ్మ్.
అందులో తప్పేంటి?
హ్మ్. హ్మ్.
అంటే ఎవరు చెప్పుకోకూడదు, చెప్పుకుంటే వాళ్ళు నా వెనకాల ఉన్నట్టు.
హ్మ్. హ్మ్. అంటే ఆళ్ళ దగ్గర అనుకుంటే చేయించినట్టు లైక్.
ఇదా నువ్వు బెట్టింగ్ నువ్వు బెట్టింగ్ యాప్స్ ఎందుకు చేస్తున్నావురా బత్తాయి?
హ్మ్.
నా క్వశ్చన్ అది.
హ్మ్.
నువ్వు బెట్టింగ్ యాప్స్ ఇది ఇప్పుడు చేయలే కదా.
హ్మ్.
నేను నీ వెనకాల ఎవడున్నాడంటే నా వెనకాల ఎవడున్నాడు అంటే నీకెందుకు బే? నువ్వు బెట్టింగ్ యాప్స్ ఎందుకు చేస్తున్నావు?
హ్మ్. హ్మ్.
ఇల్లీగల్ బెట్టింగ్ యాప్స్ ఎందుకు ప్రమోట్ చేస్తున్నావు?
హ్మ్.
యువతను ఎందుకు చంపుతున్నావు? సేవ చేస్తున్న ముసుగులో ఈ పత్తాపారాలు ఎందుకు చేస్తున్నావు?
హ్మ్.
ఇప్పుడు కొత్తగా ఇంకో క్వశ్చన్, నువ్వు రేపులు ఎందుకు చేస్తున్నావు?
హ్మ్.
అమ్మాయిల అమ్మాయిల ఫోన్లు ఎందుకు ట్యాప్ చేస్తున్నావు? అసలు మరి రికార్డులు చేసుకోవట్లేదా?
అమ్మాయిలు అమ్మాయిల ఫోన్‌లు ట్యాపులు చేస్తున్నారా?
ప్రతి దానికి ఇంకో దాంట్లో రికార్డులు చేసుకో. రికార్డు ఎవడు చేస్తాడు?
హ్మ్.
క్రిమినల్ గాళ్ళు చేస్తారు. ఒక అమ్మాయి ప్రపోజ్ చేసేటప్పుడే నువ్వు
ఆయన స్ ఆయన సేఫ్టీ కోసం ఆయన చేసుకున్నాడేమో అనుకోవచ్చు.
అదే సేఫ్టీ ఉండటానికి ఈడెవడు ఈడెవడు అసలు?
<chuckles> ఆ! ఆ! హ్మ్.
ఒక అమ్మాయి మాట్లాడిందంటేనే రికార్డ్ చేసేటప్పుడు అసలు నువ్వు అసలు అబ్బాయివేనా లేకపోతే నా మీద కేసు పెట్టినట్టు ట్రాన్స్జెండర్వా?
హ్మ్. ఆ! ఓకే. సార్ ఇ ఇది కాదండి బ్రో. నాకొక డౌట్ యాక్చువల్లీ.
ఇది రేప్ అంటారా?
ఏది?
ఇప్పుడు పె- ఇప్పుడు మిత్రశర్మ పెట్టిన కేసు అది రేప్ అని అంటారా మీరు?
That's a question to Mitra.
హ్మ్.
And వాడుకొని వదలడం కూడా రేప్ అని అంటున్నారు ఇప్పుడు.
హ్మ్.
ఆ, ఇప్పుడు వాడుకొని వదిలాడు.
హ్మ్. కాదు, ఇప్పుడు మీరు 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 మనం మ- మీరు ఒక అబ్బాయి, మనం ఒక అబ్బాయి, దీన్ని రేప్ అని ఎలా కన్సిడర్ చేస్తున్నారని మీరు ఒక రేపిస్ట్ అంటున్నారు కాబట్టి.
ఆ, ఇప్పుడు నేను అబ్బాయి నేను అబ్బాయి నేను ఒక అమ్మాయిని వాడుకున్నాను, నేను ఒక అమ్మాయిని వాడుకొని వదిలేశాను అనుకో, ఆ ఆ అమ్మాయి రేపొద్దున్న రేప్ చేశాడు, ఆ, నాకు ఆశ చూపించి రేప్ చేశాడు, వా- పెళ్లి చేసుకుంటా అని ప్రామిస్ చేసి ఆ, పెళ్లి చేసుకోలేదు అని అని పెట్టింది అనుకోండి కేసు, అది రేపే అవుతుంది కదా ఇవాళ రేపు As per law.
హ్మ్. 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 ఆ! Yeah! As per law. ఆమె పెళ్లి చేసుకుంటది అంటే మనోడు పెళ్లి చేసుకుంటాను, హర్ష సాయి పెళ్లి చేసుకుంటానని అన్నట్టు కానీ, లేకపోతే మిత్ర ఇది- ఇది- ఇదేనా కన్వర్జేషన్ మీ దగ్గర ప్రూఫ్ ఉందా అని అన్న.
అదే అదే ఆ- అదే నా దగ్గర ప్రూఫ్ ఉందా అని అడుగుతున్నావు. ఒకటి, నా నా దగ్గర బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్నందుకు ప్రూఫ్ ఉంది.
అది ఓకే, డన్.
ఆ, నేను నన్ను రేప్ చేశాడని పెట్టానా?
మీరు మిమ్మల్ని రేప్ చేశారని కాదు, like ఇప్పుడు మీకు me ఆ, ఆ, ఆ.
ఆహా, కాదు, let me let me answer to the point. నన్ను రేప్ చేశాడని పెట్టానా? నన్ను పెళ్లి చేసుకుంటాడు అని మోసం చేశాడని పెట్టానా? అలా పెట్టింది ఎవరు? మిత్ర గారు.
మిత్ర శర్మ, యా.
మిత్ర గారిని అడగాల ఆ క్వశ్చన్స్, నీ దగ్గర ప్రూఫ్ ఉన్నాయా లేదా అని. ప్రూఫ్లు లేనిది పోలీసులు అయితే కేసు న- నమోదు చేయరు కదా.
ఉమ్, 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 ఉమ్,
సో ఆడి దగ్గర ప్రూఫ్ ఉండి ఉంటుంది. సో ఆ క్వశ్చన్స్ అన్నీ మిత్ర గారిని అడగాలి.
ఉమ్, ఉమ్.
ఆ? నే
అంటే మీరు వాళ్ళు మీరు మీరు వాళ్ళతో మాట్లాడుతూ ఉంటారు కదా, మీరు వాళ్ళతో టచ్లో ఉంటారు కదా, ఏమైనా మీకు ఇచ్చారా మాట్లాడండి అని ఏమైనా ఇచ్చారా అని?
అదే వాళ్ళ వాళ్ళతో వాళ్ళతో టచ్లో ఉంటే బొచ్చులో కారు వేసుకొని రాను, బొచ్చులో కారు వేసుకొని రాను.
ఆ. అంటే వాళ్ళతో టచ్లో ఉంటే పెద్ద కార్లు వస్తాయా?
ఆహా, వాళ్ళతో వాళ్ళు producers boss, Harsha Sai film producers వాళ్ళు, మేమేంది జీతగాళ్ళం.
ఆ, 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 ఆ.
సో వాళ్ళకి మాకు తేడా లేదా?
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళకి మాకు తేడా ఉంది. ప్లస్ ఇంకోటి, ఎప్పుడన్నా ఎప్పుడన్నా ఒక నీచుణ్ణి బయటకు తీసేటప్పుడు ఆ నీచుడు వల్ల బాధింపబడ్డ వాళ్ళందరూ ఆ, వ- వచ్చి హెల్ప్ అడుగుతారు.
ఉమ్, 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 ఉమ్,
అలా మిత్రా శర్మ ఒక్క అమ్మాయి, మీరు ఒక జస్ట్ ఒక డాట్ చూస్తున్నారు, beginning of a big dirty picture.
ఆ, ఉమ్. ఇంకా ఎక్కువ మీకు మెసేజ్ చేశారు చాలా మంది మెసేజ్ అమ్మాయిలు.
చాలా మంది చేశారు. బూటు కాల్తో ఒక అమ్మాయిని తంతే, బూటు కాల్తో తంతే ఈ పన్ను ఇరిగిపోయింది.
ఉమ్,
ఆ అమ్మాయి కూడా ఉంది, ఆ అమ్మాయి కూడా ఉంది.
ఉమ్, ఉమ్,
సో నా వెనకాల మిత్రా శర్మ ఉంది అని ఆ సొల్లు చెప్పుకొని నువ్వు ఎక్కడో ఇంటర్వ్యూలో ఒక మెస్మరైజింగ్లో సింపతి కార్డు వాడుతున్నావు. కానీ నీ పత్తాపారం నీదే, నువ్వే ఒప్పుకున్నావు నా దగ్గర ఇంత హార్డ్ డిస్క్లు ఉన్నాయి, ఇన్ని వాయిస్ రికార్డులు ఉన్నాయి, అన్ని వాయిస్ రికార్డులు నువ్వు నేను మాట్లాడుకుంటాను శివ, లేకపోతే నువ్వు ఇంకో అమ్మాయి ఎవరన్నా మాట్లాడుకుంటావు, మాట్లాడుకోగానే ఇంకో ఫోన్ నుంచి నువ్వు చేస్తావా?
ఉమ్,
అసలు నీ జోబులో ఎన్ని ఫోన్స్ ఉన్నాయి?
ఉమ్, ఉమ్.
ఆ, రెండు ఫోన్లు పెట్టుకొని ఇంకొక ఫోన్లో రికార్డ్ చేశాడంటే ఆ బిహేవియరే నీకు ఒక క్రిమినల్ లాగా అనిపిస్తుంది.
ఒక
ఒక అమ్మాయి ప్రపోజ్ చేస్తుంటే ఆ ప్రపోజ్ చేస్తున్న వాయిస్ రికార్డ్ చేసుకునేంత ఈడియట్ ఎవడుంటాడు? That's my basic question.
um, ఉమ్,
ఇక్కడ ఒక అమ్మాయికి అబ్బాయికి జరిగింది మధ్యలో, ఆ, శివ అనే ఆ అబ్బాయికి లేకపోతే ఇంకొక ఆ, అమ్మాయికి మధ్యలో ఏదై ఆ, ఏదైతే అయ్యిందో అది మీ ఇద్దరికే తెలుస్తుంది, మాలాంటి వాళ్ళకి తెలీదు.
ఉమ్,
ఆ, మ- మ- ఒకళ్ళ సైడ్ తీసుకోను నేను ఇట్లాంటి దాంట్లో.
ఉమ్, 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 ఉమ్,
ఆ, రేప్ అయ్యిందా లేదా అన్నది ఆన్సర్ ఇవ్వాల్సింది కోర్ట్స్, కోర్ట్స్ శిక్ష ప- వేయాల్సింది న్యాయస్థానాలు.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో ఇందులో నా పాత్ర ఏం లేదు.
ఉమ్,
కానీ ఇతని క్రిమినల్ మెంటాలిటీని చాలా దగ్గరగా చూశాను కాబట్టి ఇప్పుడు బెట్టింగ్ యాప్స్ ఎందుకు చేస్తున్నారో బత్తాయి అంటే నా మీద కేసు వేస్తాడు.
హ్మ్. కేసేసారు. అవును. మీ మీద కేసేసారు కదా!
రెండు రెండు కేసులు, ఒక పరువు నష్టం దావా.
ఆ! ఏం కేసులు? ఆ!
పరువే లేనాడు పరువు నష్టం దావా వేసాడు.
మిమ్మల్ని అరెస్ట్ చేసారని విన్నారా?
అరెస్ట్ కాదు, రిటైన్ చేశారు.
ఆ! ఓకే.
ఇప్పుడు హర్షసాయి ఎక్కడ అతను?
ఇప్పుడు లేరంట.
ఏ స్టేట్ అతను?
మన వైజాగ్, ఆంధ్ర.
ఆంధ్ర, విజయనగరం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు హర్షసాయి చిలకలగూడలో ఉంటున్నట్టు ఒక ఎఫ్ఐఆర్ కాపీ చూపిస్తా. అంటే కేసు వేయటానికి కూడా నువ్వు చీటింగే. సో అందుకే Harsha Sai is a blackmailer, Harsha Sai is a rapist, Harsha Sai is a cheater.
Okay. ఇప్పుడు ఇప్పుడు రేప్ కేస్‌గా వచ్చింది కాబట్టి రేపిస్ట్. ఆ!
కొత్తగా రేపిస్ట్ కూడా వచ్చింది.
హ్మ్. హ్మ్.
రేపొద్దున్న నన్ను వేసేయడానికి ఏమైనా ప్లాన్ చేస్తే మర్డరర్ కూడా వస్తుంది.
<chuckles> లేదు.